బిల్లి గారు వరంగల్ నుంచి రిటర్న్ అవుతున్నారు. ముఖి ఏదో ఒకటి చెయ్యి అని చెప్పారు. ఏదో ఒకటి చెయ్యంటే ఆయన ఎక్స్పెక్టేషన్ నేను ఏదో ఒక చికెన్ ఐటమే చేస్తాను అని. ఆయన లైఫ్ లో ఎక్స్పెక్ట్ చేయంది ఒకటి ఈరోజు చేస్తున్నాను, మటన్ చేస్తున్నాను ఆయన కోసం. Excuse the allergy on my face. ఏదో ఒక కొత్త ప్రోడక్ట్ ట్రై చేస్తూ రియాక్షన్ అయింది. ఇప్పుడు వరకు నాకు చికెన్ అలవాటు అయింది కానీ మటన్ టచ్ చేసే అంత పెద్ద మనసు నాకు ఇంకా రాలేదు. కానీ ఈ రెసిపీలో నేను మటన్ టచ్ చేయాల్సిన అవసరం లేదు, because ఇందులో మ్యారినేషన్ ఏమీ లేదు. నేను చేస్తున్న డిష్ పేరు మటన్ మరగ్. దీన్ని ఇన్స్టాగ్రామ్లో చూసాను మొన్ననే and I thought that wow, it looks so good. Billy గారు will definitely enjoy it. ఇది ఒక మటన్ సూప్ లాంటిది. హైదరాబాద్లో పెళ్లిళ్ళు ఈ డిష్ తోనే స్టార్ట్ అవుతుంది. ఇది ఒక famous Nizami dish. Cross ventilation కోసం డోర్స్ తీసి పెట్టాను. మళ్ళీ ఆయనకి స్మెల్ రాలేదేంటక్క అని అడుగుతారు. బా కరెక్ట్ టైంకి ఇప్పుడు నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి. ఇది టేస్ట్ చేసేటప్పుడు బిల్లి గారు రియాక్షన్ ఎలా? I have an idea. What an idea sir ji. Idea చూసి బిల్లి గారు షాక్ అయ్యారు. కానీ ఆయనకి తెలియదు మాట్లాడొచ్చు కూడా అని. బట్ ఆయన ఎప్పుడైతే ఇందులో చూసారో మటన్ ఉంది అని, అబ్బా అప్పుడు వచ్చింది అసలు ఎక్స్ప్రెషన్. నాకు క్లాప్ కూడా ఇచ్చేసారు చూడండి. బట్ యాంటీ క్లైమాక్స్ ఏంటంటే ఆయనకి ఇది సూప్ అని తెలియక మంచిగా బగారన్నంలో వేసుకుని తిన్నారు. మొత్తానికి సూపర్ ఎంజాయ్ చేశారు. సో నా సర్ప్రైజ్ వన్స్ అగైన్ సక్సెస్ఫుల్.